ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీకు అందరికీ శుభవందనాలు. Pranalika tv వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే జీవవాక్కు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనే మా ఈ కార్యక్రమంను మీరు వీక్షించబోచుండగా మీకును కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ప్రియులారా, ఈ దిన వాక్యంలోనికి వెళదాం. చిన్న ప్రార్థన. మమ్మల్ని రత్మికులుగా ప్రేమించిన మా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. తండ్రి, ఇదిగో ఈ Pranalika tv ద్వారా నాయన జీవవాక్కు అని మా ఈ కార్యక్రమం దీవెనకరంగా ఉంచండి, ఆశీర్వదించండి. ఈ కార్యక్రమం ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో, చూస్తున్నారో, వింటున్నారో వారందరి అలా కృప చూపించమని, నీ లేఖన భాగాలు మేము పరిశీలించగలిగే కృప మాకు దయచేసి ఆశించి దీవెనతో నింపమని నీ దయకు మమ్మల్ని అప్పగించుకుంటూ తండ్రి, నీ కృపలో వినుచున్న ప్రతి వారు కూడా ఆశీర్వదింపబడుటకు సహాయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం అండి. ఇదే మందు మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని మనం వినడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి దేవాతి దేవునికి స్తుతులు తెలియజేసుకుంటున్నాము. అభివృద్ధి అనే ఈ అంశం మీద కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాలను మనం పరిశీలన చేద్దాం. అభివృద్ధి ఎందుకంటే దేవుడు ఆదిలోనే మానవుని అభివృద్ధి కలిగి ఉండమని శాసించాడు. ఆదికాండం మొదటి అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ ప్రభువు చెప్పినటువంటి మాట ఆది దంపతులైనటువంటి ఆదాముకు అవ్వలకు తెలియజేసిన మాట. ఆయన నిర్మించిన రోజునే దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఎలాగంటే చెప్పబడతా ఉంది చూడండి, ఆది కాండము మొదటి అధ్యాయము, ఆది కాండం మొదటి అధ్యాయము 28 వచనాన్ని మనం పరిశీలన చేద్దాం. దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకోండి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ఉన్న ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను అని ఇక్కడ రాయబడింది.
దేవుడు మొట్టమొదటిగా ఆశీర్వాదం ఇచ్చాడు ఆది తల్లిదండ్రులైనటువంటి ఆదాము వలన. వారిని సృజించిన రోజున ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు ఫలించి అభివృద్ధి చెందండి. దేవుడు కోరేదండి. అభివృద్ధి లేకపోతే మానవుని యొక్క మనుగడ లేదు. అందుకే సమస్తాన్ని కూడా దేవుడు అభివృద్ధి పరిచాడు. భూమిని అభివృద్ధి పరిచాడు చెట్లతో, అలాగే ఫలవృక్షములతో, అలాగే సమస్త జీవరాశులను కూడా దేవుడు అభివృద్ధి పరిచాడు. ఈ సృష్టిలో సమస్తాన్ని మనం పరిశీలన చేస్తే మొదటి అధ్యాయం అంతటా కూడా దేవుడు వెలుగు చీకటిని వేరుపరిచాడు, సూర్యచంద్ర నక్షత్రాలను ఇచ్చాడు, సముద్రపు నీరంతా ఒక చోట సమకూర్చబడి భూమిని అభివృద్ధి చేశాడు. అలాగే జలములలో మరి మత్స్యములను ఆయా జాతుల ప్రకారము జనవనరులలో పుట్టించాడు. అలాగే భూమి మీద సమస్త చెట్లను, సమస్త జీవరాశులను, పురుగులను, మృగములను సమస్తాన్ని కూడా అభివృద్ధి చేయమని భూమికి ఆజ్ఞాపించాడు. మానవుని మాత్రం అలా చేయకుండా తన స్వహస్తాలతో నేల మంటితో నరుని నియమించి వాని నాసికారంధ్రములలో దేవుని యొక్క జీవవాయువులుగా నరుడు జీవాత్మ అయినని ఇక్కడ రాయబడింది. మరలా దేవుడు చూసి ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదు. ఈ 6 రోజులు 5 రోజులు చేసిన పని అంతటిని కూడా దేవుడు మంచిది మంచిదని మెచ్చుకుంటూ వచ్చి 6వ రోజు చేసినటువంటి మానవుని చూసి ఇది మంచిది కాదు అని తలంచి వాని యొక్క సాటి అయిన సహాయము వాని కొరకు చేస్తానని ఆహ్వానం చేశారు. ప్రియులారా గమనించండి, ఈ స్త్రీ పురుషులు ఇరువురిని ఒకటిగా చేసి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది, ఏం చెప్పాడు దేవుడు? వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకోండి అని చెప్పి ఇక్కడ మొట్టమొదటిగానే మానవుని దేవుడు ఆశీర్వదించాడు. ఈనాడు మనుషుడు అభివృద్ధి చెందుతున్నాడు. చిన్నపిల్లాడిగా తల్లి గర్భం నుండి ఉద్భవించిన మనుషుడు ఆయా దశల వారిగా అభివృద్ధి చెంది పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. అలాగే పిల్లలు పిల్లలు కంటున్నాడు. ఓకే, చాలా సంతోషం. అయితే ధనంలో, ధన సమృద్ధిలో మనుషుడు అభివృద్ధి చెందుతున్నాడు. ఈ అభివృద్ధి అంతటితో ఉండిపోకుండా ఆత్మీయ జీవితంలో కూడా అభివృద్ధి చెందాలని దేవుడు కోరుతా ఉన్నాడు.
ఇక్కడ అందుకే కొన్ని విషయాలు మనం చూద్దాం. మన పిల్లలకు పెళ్ళిళ్ళు చేసినప్పుడు వారికి 1-2 సంవత్సరాలు గడిచిపోయేటప్పటికి కోడల వైపు కొడుకు వైపు చూస్తూ ఉంటాం. ఏంటంటే ఇంకా వారికి పిల్లలు కలగలేదు అని. ఎందుకు? పెళ్లి జరిగించుకునే వీరు దాంపత్య జీవితంలో అభివృద్ధి చెందాలి, దీవించబడాలి, వారు విస్తరించాలి, భూమిని నిందించాలి, దాన్ని లోపరుచుకోవాలి. వివాహమైన భార్య భర్త ఒకటిగా ఉండటమే కాదు, జంటగా ఉండటమే కాదు, మరుసటి ఏటికి ముగ్గురు కావాలని కోరుకుంటూ ఉంటారు. ఒంటరిగా ఉండటం కాదంటే వారిరువురు ఒకటిగా ఉంటారు, ముగ్గురు అవుతారు. వారిద్దరు ఏకమైతేనే ముగ్గురు అయ్యే అవకాశము ఉంది. ఇది ఫలము, గర్భఫలము అని రాయబడింది. మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి అన్నాడు. మనుషులు గర్భఫలం కలిగి ప్రభువుల ముందుకు సాగాలన్నది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. కారణం ఏంటంటే మీరు ఫలించాలి, పిల్లల్ని కనాలి. వారు మరలా ప్రభువుని తెలుసుకుని వారు కూడా ప్రభువుని స్తుతించే బిడ్డలుగా ఉండాలన్నది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమైనది. అలాగే ప్రియులారా, మరి చాలామంది పిల్లలు మనం దీవిస్తూ ఉంటాం. బైబిల్లో కూడా రాయబడి ఉంది. లూకా సువార్త 3వ అధ్యాయంలో చెప్పబడిన మాట, యేసు జ్ఞానమందు మనుషుల దయందు దేవుని దయందు వర్ధిల్లుచుండెను అని రాయబడింది. అలాగే సమూయేలు గ్రంథంలో కూడా రాయబడింది, బాలుడైన సమూయేలు ఇంకానూ ఎదుగుచు జ్ఞానమందు వయసునందు దేవుని దయందు అభివృద్ధి చెందుచుండెనని. ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు కోరేది అభివృద్ధి. మంచిది. మనం సహజంగా తలస్తూ ఉంటాం, పిల్లల వరకే కాదు మన అభివృద్ధి. వారిని పెంచడానికి ఏం కావాలంటే ఆర్థిక వనరులు కావాలి, సంపద కలగాలి, మనకి డబ్బు సంపాదించాలి. ఇలా మనం ఆలోచన చేసి ఆర్థికంగా ఎదగడానికి ప్రతి మనిషి ఏదో ఒక పనిని కొనసాగిస్తూ ఉంటాడు. తనకు తోచిన విధంగా ఏదో ఒక పనిని చేస్తూ ధనాన్ని సంపాదిస్తూ ఆర్థికంగా మనుషులు అభివృద్ధి చెందుతున్నాడు. అలాగే జ్ఞానం పరంగా కూడా లోక సంబంధమైన జ్ఞానం కోసం మన పిల్లలకి మరి మంచి మంచి కార్పొరేట్ స్కూల్లో విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాం. ఎందుకంటే వాడు జ్ఞానపుడు కావాలని, తెలివిగలవాడు కావాలని, లోకంలో ఏ రీతిగా బ్రతకాలో అతను నేర్చుకుంటాడనే ఉద్దేశం చేత ప్రియులారా, మంచి మంచి విద్యా బోధన తల్లిదండ్రుల వారికి ఏమీ లేకపోయినప్పటికైనా సరే కాయ కష్టం చేసైనా తన పిల్లలు తన వలె ఉండకూడదు, మంచి అభివృద్ధిలో జ్ఞానంలో అభివృద్ధిలో ఉండాలన్నది తల్లిదండ్రుల కోరిక. ఓకే, ఇంతవరకు లోక సంబంధంగా శరీర సంబంధంగా కొన్ని విషయాలు మనం చూసుకున్నామండి. ఇంకా మనం పరిశీలన చేస్తే ప్రభు కోరే అభివృద్ధి ఇక్కడ మనకు కనిపిస్తుంది. 2వ కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 3వ వచనంలో ఈ మాట మనకు కనిపిస్తూ ఉంది. 2వ కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 3వ వచనం. ఇక్కడ చెప్పబడుతున్న మాట ఏంటి అంటే, ప్రియులారా, సంఘ బిడ్డలైన వారు ఇచ్చుటలో అభివృద్ధి చెందాలి అన్నది ఇక్కడ ఉద్దేశమైనది. ఆర్థికంగా మనం అభివృద్ధి చెందుతాం, దేవుణ్ణి అడుగుతూ ఉంటాం, ప్రభువా నాకు ఫలానా అవసరం, ఫలానా అవసరం, మమ్మల్ని లేనివాడిగా చేయకు, ఉన్నవాడిగా చేయి, సంపన్నమైన స్థితి మాకు దయచేయని. కొందరైతే అంటారు నీ అందు వాక్కులతో కూడా కొంచెం కలిగి ఉన్నట్లు మాకు దయచేయమని. కొందరు అంటారు మేము బాగా అభివృద్ధిలో ఉండాలని అంటారు. ఏ విధం చేతనైనా మనం ఆర్థిక అభివృద్ధి చెందాలన్నది మన యొక్క ఉద్దేశము. అలాగే దేవుడు కూడా మన తన ప్రేమను కుమ్మరిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ నిరుపేదలైన వారు కూడా ఇచ్చుటలో ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటి అంటే, ఎలాగనగా వారు బహు శ్రమల వలన పరీక్షింపబడక అత్యధికంగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వం బహుగా విస్తరించెను. ఈ కృప విషయంలోనూ పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలోనూ మనపూర్వకంగా మమ్మల్ని వేడుకొనుచు వారు తమ సామర్థ్యం కొలదే కాక సామర్థ్యం కంటే ఎక్కువగా మరి ఏం చేశారట, దేవునికి ఇచ్చారు అని తమను తామే ఇచ్చిరి అని ఇక్కడ రాయబడుతుంది. చాలామంది ఎంతున్నా దేవునికి ఇవ్వడానికి బాధపడతారు, దేవుని పరిచర్యలో సహకరించడానికి ఇష్టపడరు. కారణం ఏంటంటే ఆర్థికంగా అభివృద్ధి పొందిన వారు ఆత్మీయంగా అభివృద్ధి పొందడానికి చాలామంది ఇష్టపడరు ప్రియులారా. ఇంకా మనం పరిశీలన చేసినట్లయితే ప్రేమలోను తెలివిలోను సకల విధములైన అనుభవ జ్ఞానములోను ఎదగాలన్నది మరి ఇక్కడ బైబిల్ చెప్పే మాట ఫిలిప్పీ పత్రికలో ప్రియులారా 1:9 వ్రాయబడి ఉంది. అలాగే ఇంకా మనం చూసినట్లయితే ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు అంటాడు. అంటే ప్రేమలో అభివృద్ధి చెందాలి అనేది మరి రెండవ తెస్సలోనికీయులకు రాసిన మొదటి తెస్స 3వ అధ్యాయము 12, 13 వచనాల్లో చెప్పబడుతుంది. ప్రేమలో అభివృద్ధి చెందాలి. ప్రేమ ఈనాడు సంఘాల్లో, కుటుంబాల్లో, సమాజంలో లోపిస్తూ ఉంది. ఎవరైతే దేవుని ప్రేమిస్తారో, ఎవరైతే ప్రభునందు నమ్మిక కలిగి ఉంటారో వారి ప్రేమలో అభివృద్ధి పొందే అవకాశం ఉంది. అలాగే మీ విశ్వాసం బహుగా అభివృద్ధి పొందుతున్నది అని రెండవ తెస్స 1:3 వ్రాయబడింది. అంటే మన విశ్వాసంలో అభివృద్ధి చెందాలి, ప్రేమలో అభివృద్ధి చెందాలి, కుటుంబ పరంగా, సామాజికంగా, ఆర్థికంగా, ఆత్మీయంగా అన్ని కోణాల్లో కూడా అభివృద్ధి చెందాలని మన ఎడల దేవుడు తన ప్రేమను వెల్లడిపరుస్తూ కోరుచున్నాడు. ప్రియమిత్రమా, ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రియ చెల్లి, ప్రియాన, మన అభివృద్ధి ఎలా ఉందో దయచేసి ఒక్కసారి ఆలోచించి, మన అభివృద్ధి లోక సంబంధంగానే ఆగిపోయిందా, లేకపోతే ఆత్మ సంబంధంగా ఏమైనా మరి అభివృద్ధి కలిగి ఉన్నామా అనేదాన్ని ప్రతి ఒక్కరూ పరిశీలన చేసుకోవాలని ప్రభు పేర తెలియజేస్తూ ఈ నా మాటలు విరమిస్తున్నాను. దేవుడు తన హెచ్చరిక మాటలను దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదములు కారణభూతుడా మా తండ్రి, ఈ దినమందునైనా మనుషులు వేటి విషయంలో అభివృద్ధి చెందాలో నీ లేఖనం ద్వారా మాతో మాట్లాడిన విధానం కొరకి స్తుతులు తెలియజేసుకుంటున్నాం. తండ్రి, నా మా జీవితాల్లో నీ లేఖనానుసారం మేము అభివృద్ధి చెందినట్లు, నిన్ను సంతోషపరిచేవారుగా, నీ కృపలో నీ ప్రేమను అనేకులకు తెలియజేసేవారుగా మేము నిరీక్షణ కలిగి విశ్వాసం ఎదగడానికి మాకు సహాయం దయచేయమని ఈ యొక్క నైనా లేఖనాలను, ఈ యొక్క క్యాసెట్ను నైనా ఇదిగో వేస్తున్నటువంటి Pranalika tv వారిని దీవించాల్సించి అనేకులు అనేకమైన ప్రసంగాలు తెలియజేయబడినట్లు, అనేకులు ఈ టీవీ ఛానల్ ద్వారా వారు ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరుచుకున్నట్లు సహాయం దయచేయమని నీ కృపకు అప్పగిస్తూ మా రక్షకుడు నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.
లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యమును, లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యమును. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది.